నమస్కారం. Lakshmi Cheppe kathalu స్వాగతం. వీణులతో వీక్షించటానికి సిద్ధం కండి.
ప్రియ సఖులు, ఇప్పుడు మనం ప్రముఖ సీనియర్ రచయిత్రి శ్రీమతి డి కామేశ్వరి గారు రచించిన మామూలు కథే అనే ఒక చక్కటి కథను విందామండి. ఈ కథ నవంబర్ 1963లో ఆంధ్ర సచిత్ర వారపత్రికలో ప్రచురింపబడింది. ఇక కథ మొదలు పెట్టేస్తున్నానండి. లలిత స్కూటర్ దిగి హుషారుగా ఈల వేసుకుంటూ గుమ్మంలోకి అడుగుపెట్టిన శేఖర్కి రోజు చిరునవ్వుతో గుమ్మంలోనే ఎదురయ్యే లలిత కనిపించకపోవటంతో కాస్త ఆశాభంగం కలిగింది. 15 నిమిషాలు ముందుగా వచ్చానుగా అని వాచ్ చూసుకుని స్వాగతం చెప్పుకుంటూ లోపలికి నడిచాడు. డ్రాయింగ్ రూము, నట్టిల్లు ఎక్కడా పత్తా లేదు. తిన్నగా పడగది వైపు నడిచాడు. ఆ వేళప్పుడు అక్కడ ఉండటం అరుదు. పడుకున్నావేం లలిత, ఒంట్లో బాగోలేదా? మంచం మీద ఓ పక్కగా కూర్చుని తన వైపు తిప్పుకుంటున్న శేఖర్ చేతుల్ని విసురుగా తప్పించుకుని లేచి వంటింటి వైపు వెళ్ళిపోయింది లలిత. ఆ విసురు గమనించినట్లు శేఖర్ మామూలుగా మాట్లాడటానికి ప్రయత్నించాడు. చూసావా, ఏమీ తోచటం లేదన్నామని నీకోసం ఓ మంచి ప్రోగ్రాం వేశాను. ఎల్లుండి ఆదివారం మనము ఇంకొక నలుగురం ఫ్రెండ్స్ ఫ్యామిలీస్తో అందరం ఇక్కడికి 5-6 మైళ్ళ దూరాన కొండల మధ్య అడవిలోకి పిక్నిక్కి వెళ్ళడానికి ప్రోగ్రాం వేశాము. పొద్దున్నే 7ంటికి వెళ్ళి రాత్రికి తిరిగి రావచ్చు. క్యారమ్స్, కార్సు, ట్రాన్సిస్టర్ కావలసినంత కాలక్షేపం. మనమంతా తినడానికి ఏమన్నా పట్టుకుపోదాం. ఉత్సాహంగా చెప్పుకుపోతున్న శేఖర్ లలిత కాఫీ కప్పు తెచ్చి ఠాప్ మని బల్ల మీద పెట్టి తిరిగి అదే వేగంతో పడగదిలోకి వెళ్ళిపోవటం చూసి కొంచెం తగ్గాడు. కప్పు చేత్తో పట్టుకుని వెనకాలే నడిచి వెళ్ళి, ఏం లలిత అలా ఉన్నావు ఇవాళ, ఒంట్లో సరిగ్గా లేదా, ఏది చూడని నుదురు మీద చెయ్యేశాడు. లలిత చేయి తీసేసి కళ్ళు గట్టిగా మూసుకుని అటు తిరిగిపోయింది. శేఖర్కి అర్థమైంది, ఇప్పుడు శ్రీమతి లలిత గారు అలక అభినయిస్తారు. చాలు, బాగుంది, మొదటి బహుమతి ఇయ్యటమైంది, ఇక ఇప్పుడు నవ్వుతారు అంటూ గిలిగింతలు పెట్టబోయాడు. లలిత నవ్వలేదు. నిజం కోపమా లలిత? ఏమైంది? ఏమి అపరాధం జరిగింది నా వల్ల? రాణిగారి కోపం తీర్చడానికైనా కారణం తెలియాలిగా అన్నాడు. లలిత కళ్ళు తెరవలేదు. చాలే, ఇంతటితో బతిమలాడటం కార్యక్రమం అయిపోయింది. ఇంకా నీ కారణం ఏమిటో చెప్పేస్తే తీరిగ్గా కూర్చుని నీ ఇష్టం వచ్చినంతసేపు అలుగుదువు గాని. శేఖర్ లేచి యువతలకొచ్చాడు. లలిత విసురుగా వెనక్కి తిరిగి ఎర్రగా తడిగా ఉన్న కళ్ళతో శేఖర్ కేసు తీక్షణంగా చూసింది. అయితే పోవటానికి ఎప్పుడు తయారు కావాలంటారు అంది. ఇది బాగుంది, ఇంతసేపు చెప్పిందేమిటి, ఎల్లుండి ఆదివారం అన్నానుగా నవ్వాడు. అది కాదు, మా వాళ్ళింటికి వెళ్ళటం మాట నేను అడిగేది. తెల్లగా మెరుస్తున్న కళ్ళను ఎటో తిప్పింది.
మీ వాళ్ళింటికా? ఇప్పుడెందుకు? ఆశ్చర్యంగా అడిగి అంతలోనే గట్టిగా నవ్వేశాడు. ఓహో, ఈ దుమారం అంతా అందుకా? అయితే చిన్న పాపాయికి వచ్చిన 4 నెలలకే అమ్మ నాన్న మీద బెంగ పుట్టిందనమాట. దానికోసం ఇంత గొడవ ఎందుకు? సిల్లి లల్లి అడిగితే సరిపోయేదిగా. లాలిస్తున్నట్లు దగ్గరకు తీసుకోబోయాడు. లలిత ఆవేశంగా లేచి కూర్చుంది. నేనేమి మా అమ్మ నాన్నను చూడాలని ఏడవటం లేదు. మీరే నేను ఇక్కడుండటం ఇష్టం లేక అనవసరంగా నా మీద ఉన్నవి లేనివి కల్పించి పంపించేయాలని ఎత్తేసి, పైగా నాటకం. లలితకు దుఃఖంతో గొంతు పూడి పెదాలు వణకటం తప్పించి మాటలు సరిగ్గా రావటం లేదు. శేఖర్కి ఏమీ అంతుపట్టలేదు. ఏంటి లల్లి నువ్వు మాట్లాడేది? ఏమైంది నీకు ఇవాళ? చాలండి, ఇంకా ఎందుకు బొకాయిస్తారు ఏమీ ఎరగనట్టు? నేను మీకేం చేశాను? ఎప్పుడన్నా మీరు చెప్పింది కాదన్నానా? ఎందుకలా ఉన్నవి లేనివి కల్పించి రాయటం? కళ్ళ వెంట జారే నీళ్లని అతనికి చూపలేక తలగడలో దాచుకుంది. అలా కళ్ళప్పగించి ఆమె వంక చూడటం తప్పించి ఏమీ చేయలేక విసుగ్గా, ఏమిటిదంతా? నేను నీ మీద కల్పించి ఏం రాశాను, ఎవరికి రాశాను? సరిగ్గా చెప్పకుండా ఈ గోలేమిటి అన్నాడు. అవును, గోలగానే ఉంటుంది మరి. చేసేవన్నీ గప్చుప్పుగా చేసేసి ఏమీ తెలియనట్లు వేషాలు. ఇంకా విడమర్చి నా నోటితో చెప్పాలి కాబోలు. అబ్బా, ఏ సంగతి చెప్పకుండా ఏమిటి గొడవ? చెప్పదలిస్తే స్పష్టంగా చెప్పు, లేకపోతే నీ కర్మ. నేనేమి నీ గురించి ఎవ్వరికి ఏమీ రాయలేదు, అనలేదు. శేఖర్ గొంతు ఇప్పటికీ లలితతో సమాన స్థాయికొచ్చింది. లలిత వెంటనే లేచి టేబుల్ సరుగులాగి స్వదేశీ కవర్ ఒకటి తెచ్చిచ్చింది. ఇదేమిటి? ఒకవైపు చేతికొచ్చినట్లు అలా రాసేస్తూ నాతో ఈ దొంగ నాటకాలు ఎందుకు? మీకేదైనా కష్టంగా ఉంటే నాతో చెప్పొచ్చుగా, వాళ్ళకి వీళ్ళకి రాయటం ఎందుకు? ఇదే కాబోలు అపేక్ష అభిమానం అంటే. శేఖర్ ఉత్తరం చదువుతున్నంతసేపు నిర్విరామంగా మాటలు వదులుతూనే ఉంది లలిత, కసి తీరేలాగా. ఉత్తరం పైనుంచి కిందకంటా చదివాక శేఖర్ ముఖం ఏ భావం తెచ్చుకోవాలో తెలియక ఏమీ వెలిబుచ్చకుండా దిగాలు పడింది. ఈయన ఇలా రాస్తాడేమిటి, నేనేం రాయలేదే సగం తనలోనే అనుకున్నాడు. మీరేమీ రాయకుండానే ఉత్తిన తీరి కూర్చుని ఆయన అలా రాశారా? వ్యంగ్యమో కోపమో రెండూ లలిత గొంతులో పోటీ పడుతున్నాయి. ఏదో పొరపాటు జరిగింది, అసలు నెలై ఉత్తరమే రాయలేదు నేను. ఇంతకీ నీ మీద నేను అలా ఎందుకు రాస్తాను? ఏం జరిగిందని నీ దగ్గర దాచేటంత అవసరం నాకే ఉంది అనునయించబోయాడు. అయితే పెద్ద ఆయన అబద్ధం ఆడారంటారా? ఇక చాలండి. ఎప్పుడూ నవ్వే లలిత మొహం అంత కోపం చూపెడుతూ ఉంటే మాటలు వెంట వెంటనే తట్టడం లేదు శేఖర్కి.
లల్లి, నీకెలా చెప్పాలో అర్థం కావటం లేదు. మీ నాన్నగారికి ఇవ్వాళే నీ ఎదురుగ్గా ఈ విషయం ఏమిటో ఎందుకలా రాశారో స్పష్టంగా తెలియచేయమని రాస్తాను, సరేనా? లేకపోతే అంతకన్నా టెలిగ్రామ్ ఇస్తే ఆయనే వస్తాడు. ఏ సంగతి ఆయన నోటి నుండే విందువు గాని అంతవరకు ఆగు కొంచెం. ఆమె భుజాల మీద నిమురుతూ సాధ్యమైనంత సౌమ్యంగా అన్నాడు శేఖర్. ఇంకా అదొకటి తరువాయి, మొహం మీద చీవాట్లు పెట్టించడం మిగిలింది కాబోలు. ఇంతటితో చాలు, నన్ను క్షమించి పంపించెయ్యండి కళ్ళు తుడుచుకుంటూ అంది. చెప్పేది వినిపించుకోవటం మంచిది లలిత, నా మాట నమ్ము. ఆయన వచ్చాక అంతా విని అప్పుడు నీ ఇష్టం వచ్చినట్లు చేద్దు గాని బాగా ఆలోచించు. చదువుకున్న దానివి, నీకంత తొందర మొండితనం కూడదు. శేఖర్ ఓర్మికి మంచితనానికి అది చివరి మెట్టన్న సంగతి లలితకు తెలుసు. ఇక చెప్పాల్సిందేమీ లేదన్నట్లు బూట్లు విప్పుకోసాగాడు శేఖర్. లలిత గదిలో నుంచి బయటకు వెళ్ళిపోయింది. పెళ్ళైన తర్వాత ఈ 4 నెలలు 4 సెకండ్లలా గడిచాయి. కానీ ఆ సాయంకాలం ఒక్కటే ఒక యుగమైపోయింది. ఎప్పుడూ ఇంత ఇదిగా నాటకం ఫక్కీ సంభాషణలు ఇద్దరి మధ్య జరగలేదు. అసలు లలిత ఆ రకం కాదు. సాధ్యమైనంత వరకు ఎదుటి వాళ్లకు సరిపడేలాగా నడుచుకుపోదామన్న మనస్తత్వం. శేఖర్ విషయంలో అసలు ఎప్పుడూ ఎదురు మాట అన్నది చెప్పలేదు, తమాషాకి హాస్యానికి తప్పిస్తే. అలాంటిది ఇప్పుడు ఇంత రభస చేస్తోందంటే పాపం నిజంగానే చాలా కష్టపెట్టుకుందన్నమాట. ఎప్పుడూ సంతోషంగా కనిపించే మొహం కాస్త వాడిపోయింది, కళ్ళు వాచాయి. ఉత్తరం వచ్చిన దగ్గర నుంచి ఏడుస్తోంది కాబోలు. నిజంగా ఆ ఉత్తరంలో విషయాలు చదివితే అలానే అనిపిస్తోంది మరి. అందులోనూ ప్రాణాలతో సమానంగా నమ్మిన మనిషి ఒక్కసారి మోసం చేశాడని తెలిస్తే ఎలాంటి వాళ్ళకైనా అంతే. శేఖర్ మెదడు ఆలోచనలతో వేడెక్కింది. ఎవరైనా ఏడిపించడానికి అలా రాశారా? ఎవరు రాస్తారు? అంత ప్రాక్టికల్ జోక్స్ వేసేపాటి చనువు ఎవరికుంది? అసలు ఈ ఊరు వచ్చి 6 నెలలైందేమో, ఇంకా ఆ వీధిలో వాళ్లే సరిగ్గా పరిచయం కాలేదు. ఆఫీసులో వాళ్ళకి లలిత వాళ్ళ ఊరు, తండ్రి అడ్రస్సు అన్నీ ఎలా తెలుస్తాయి? తెలిసినా ఇలాంటి పని చేయటానికి తగినంత చనువు ఎవరికుంది? ఈ ప్రశ్నలు ఇలా డొంకల్లా పెరగటమే కానీ విడటం లేదు. చివరికి బట్టలు మార్చుకున్న టవల్ తీసుకుని బాత్రూం వైపు నడిచాడు. ఇవాళ్టికి మొదటిసారి స్వహస్తాలతో బూట్లు విప్పుకుని టవలు తానే తీసుకుని ఒక్కడే వెళుతున్న శేఖర్ వంక చూసి లలిత మనసు చివుక్కుమంది. అన్నీ ఆమె చేతి మీదుగా జరగటం అలవాటు. అసలు ఏమీ చేసుకోలేని చిన్నపిల్లాడిలా చిలిపిగా అల్లరి చేస్తూ అన్నిటికీ ఆమెను విసిగించటం అతనికి సరదా. ఆఫీస్కు వెళ్ళేటప్పుడు ఏ ద్వీపాంతర వాసానికి వెళ్తున్నట్లు 10 మాటలు దగ్గరకు తీసుకుని అది ఇది సర్ది ఏమిటో కబుర్లు చెప్పి వెళ్ళలేక వెళ్తున్నట్టు వెళ్ళేవాడు. సాయంత్రం గుమ్మంలో నుంచే నామస్మరణ మొదలు. అంత మనసిచ్చే మనిషి ఇలాంటి పని ఎందుకు చేశారు? అంత నటనేనా?
ఏది నటన? కాసేపు తను ఏడిస్తే చూడాలనిపించిందా? అదేం ముచ్చట? పోనీ అదే అయితే ఇప్పుడైనా అసలు సంగతి చెప్పొచ్చుగా. తనకేం తెలియదని డబాయించటం ఎందుకు? ఇంట్లో అంతా అమ్మ, అన్నయ్యలు, అక్కయ్యలు అంతా ఏమనుకుంటున్నారో? అసలు ఆ ఉత్తరం చదివాక 5 నిమిషాల దాకా ఏం పాలుపోలేదు. ఎంత చిన్నతనం అనిపించింది. వేళాకోళమైతే మాత్రం ఇంత దారుణమా? లలిత మనసు కొంతసేపు ఊగిసలాడి చివరికి తండ్రి వచ్చేదాకా వేచి ఉండాలన్న నిశ్చయానికి వచ్చాక ఆగింది. మూడో రోజు ఉదయం ప్రసాదరావు గారు వచ్చే వరకు ఇద్దరూ భారంగా గడిపారు. రోజు మామూలుగా ఎంతో గొడవతో, మాటలతో, నవ్వులతో జరిగే పనులు గడియారం ముళ్ళు జరిగినట్లు నిర్లిప్తంగా జరగక తప్పదు కాబట్టి జరుగుతున్నట్టు జరిగిపోయాయి. ప్రసాదరావు గారు వస్తూనే, ఏమిటో ఎలా ఉంది ఇప్పుడు, అసలు ఏమైంది ఆదుర్దాగా ప్రశ్నించాడు శేఖర్ని. తండ్రి గొంతు విని బయటకొచ్చిన లలితను చూసి, ఏమమ్మా టెలిగ్రామ్ ఇచ్చి కంగారు పెట్టేదానికి ఓ వారం రోజుల ముందు కాస్త వివరంగా ఉత్తరం రాస్తే ఏం పోయింది అన్నాడు. లలితకు అర్థం కాలేదు. శేఖర్ వంక చూసింది. మరేం లేదండి, దుక్కలా ఉన్నాను, మీరు ఊరికే కంగారు పడిపోకండి, మీతో కొంచెం పనుండి మాట్లాడాలని అలా ఇచ్చాను. అలా అంటే వెంటనే రారేమోనని టెలిగ్రామ్ ఇచ్చాను. ఆ సంగతి ఆవిడకి తెలియదు, ఆవిడ అడక్కండి అన్నాడు శేఖర్. కాఫీ తెస్తానంటూ లోపలికి వెళ్ళిపోయింది లలిత. భలేవాడు, ఎంత అర్జెంటు పనైతే మాత్రం అలా ప్రాణం మీదకొచ్చిందని వైరు ఇవ్వటం ఎందుకు, ఇంట్లో అంత కంగారు పడి చచ్చాం అన్నాడాయన. జబ్బు లేదన్న మాటే గాని నిజంగానే ప్రాణం మీదకొచ్చిందండి. ఆ సంగతి తర్వాత మాట్లాడదాం, ముందు మీరు వెళ్ళి స్నానం వగైరా కానివ్వండి అన్నాడు. కాఫీ తెచ్చి అందించింది లలిత. వాళ్ళిద్దరి మొహాలు చూశాక ప్రసాదరావు గారికి అర్థం కావలసింది కొంత అర్థమైంది. తలంచుకుని లోపలికి వెళ్ళాడు. 9 గంటలకి ముసలాయన జపం తపం అన్నీ కానిచ్చి వచ్చాడు. తండ్రికి భర్తకి మరొకసారి కాఫీ అందించి లోపలికి వెళ్ళిపోబోతున్న లలితతో, ఉండు లలిత కూర్చో అన్నాడు శేఖర్. సగం వెళ్ళిన లలిత అక్కడే ఆగి ఓరగా నిలబడింది తల వంచుకుని. ఇద్దరిని మార్చి మార్చి చూస్తున్న ప్రసాదరావు గారికి ఇదంతా ఇబ్బందిగా ఉంది. ఆయన తెల్లబోయారు. ఏమిటో చెప్పబోయ్, ఏమన్నా ప్రణయ కలహమా ఏమిటి? కొంచెం ఆదుర్దాగానే నవ్వారు. కాఫీ కొద్ది కొద్దిగా తాగుతూ ఎలా ప్రారంభించాలా అని ఆలోచిస్తున్నాడు శేఖర్. పోనీ నువ్వైనా చెప్పమ్మా అన్నారు కూతురుతో. లలిత ఎడంకాలు బొటన వేలు నేల మీద రాస్తూ అటే చూస్తోంది. శేఖర్ గొంతు సవరించుకుని కప్పు టీపాయ్ మీద పెట్టి మొదలుపెట్టాడు. మీరు 2 రోజుల క్రిందట ఒక ఉత్తరం రాశారు, దాంట్లో. శేఖర్ చెప్తూ ఉండగానే, నేనా? నేను 2 రోజుల క్రితం ఏ ఉత్తరము రాయలేదే అన్నాడాయన.
మీరేం రాయలేదా? సరిగ్గా గుర్తు చేసుకోండి. ఇందులో గుర్తు లేకపోవటానికే ఉంది. అసలు నేను ఎప్పుడో గానీ ఉత్తరాలు రాయను. ఆఖరిసారి ఉత్తరం రాసింది మా కృష్ణుడికి, 15 రోజులైంది అంతే. పోనీ నేను మీకు ఇటీవల ఓ నెలలో ఉత్తరం ఏమన్నా రాశానా? అడిగాడు శేఖరం. నెలలో కాదు కదా, ఈ 4 నెలల్లోనూ మొదటి నెల తప్పించి అసలు ఉత్తరమే రాయలేదని మేమంతా ఇదవుతుంటేనో అన్నాడు ప్రసాదరావు. అయితే ఇదెవరు రాశారంటారు? ప్రసాదరావు గారు ఉత్తరం పైనుంచి కింద దాకా చదివారు. చిరంజీవి శేఖర్ని ఆశీర్వదించి రాసేది. నీ ఉత్తరం అందింది. ఉత్తరం చదివాక ఎంతో ఆశ్చర్యం విచారము కలిగాయి. పెళ్ళైన మొదటి ఏడాది సాధారణంగా ఎంతో ఆనందంగా అన్యోన్యంగా గడపాల్సిన సమయం. అప్పుడే మీలో మీకు మనస్పర్ధలు రావటం చూస్తే ఎక్కడో అతుకు కుదరక కుదుర్చుకోలేక బాధపడుతున్నారనిపిస్తోంది. అమ్మాయికి నీవంటే ఏమాత్రం లక్ష్యం లేదని చెప్పినా వినకుండా సినిమాలకి, బట్టలకి, క్లబ్బు పార్టీలకి, స్నేహితులకి జీతమంతా తగలేస్తుందని రాశావు. ఇవన్నీ చాలా పెద్ద ఆరోపణలు. ఇవే నిజమైతే తప్పకుండా నువ్వన్నట్లు మనశ్శాంతి లేకపోవటం, ఇల్లు నరకం అవటం ఖాయం. అయితే ఇలాంటివి వీలైనంత వరకు మీలో మీరే పరిష్కరించుకోవటం మంచిదనుకుంటాను. పరిస్థితులకు విసిగిపోయి ఇంకా గత్యంతరం లేక తండ్రిగా మీరైనా ఆమెకు బాధ్యతలు నేర్పుతారన్న ఆశతో ఎంతో సిగ్గుపడుతూ ఈ ఉత్తరం రాస్తున్నాను అని రాశావు. నువ్వెంతగా బాధపడి రాశావంటే నాకు చాలా కష్టంగా ఉంది. ఇద్దరు చిన్నవాళ్లు ఒంటరిగా కలిసిమెలిసి ఉండేటప్పుడు ఏవో చిన్న చిన్న అభిప్రాయ భేదాలు, కలతలు రావటం సహజం. నువ్వు వాటిని పెద్దవి చేస్తున్నావేమోననే అనుమానంగా ఉంది. మా అమ్మాయిని వెనకేసుకుని వస్తున్నాను అనుకోవద్దు. ఒకవేళ అమ్మాయి చిన్నతనం కొద్దీ తెలివి తక్కువగా మాట్లాడి నీకిష్టం లేని పని చేసి ఉండొచ్చు. అయితే నీకు అప్పగించాక దాన్ని సరిదిద్దాల్సిన బాధ్యత నీదే. అంతేగాని మీ మధ్యలో ఇంకొకరు తల్లైనా తండ్రైనా కలగ చేసుకోవటం మంచిది కాదని నా ఉద్దేశం. అయినా నీ మాట కాదని దలుచుకోలేదు. ఎలాగూ ఈ విషయాలు నా దాకా తెచ్చావు కాబట్టి నాకు చేతనైనంత వరకు నచ్చ చెప్పడానికి ప్రయత్నిస్తాను. నాకు ఇక్కడ పనులన్నింటి మధ్య అక్కడికి రావటం కుదరదు. అమ్మాయిని ఒకసారి నువ్వు ఇక్కడికి పంపితే అన్ని సంగతులు దాని నోటంట కూడా విని మంచి చెడ్డలు తెలియచెప్పి పంపటానికి వీలుంటుంది. ఎప్పుడు బయలుదేరేది రాస్తే స్టేషన్కి నేను అబ్బాయో వస్తాము. ఉత్తరంలో ఇంతకంటే ఇంకేం రాసినా బాగుండదు. తప్పక పంపగలవని ఆశిస్తాను. ఇట్లు కాప్రారావు. ఉత్తరం అంతా చదవటం అయ్యాక ప్రసాదరావు గారు షాక్ తిన్నట్లు టేబుల్ మీదకి విసిరేసి, ఎవరు రాశారు ఇది? ఇది నా రైటింగ్ కాదు అన్నారు. మీరు రాయలేదా? లలిత శేఖర్ గొంతులు కలిశాయి. రాస్తే రాయలేదని ఎందుకంటాను? అయినా శేఖర్, నీకు అసలు తెలుగులో ఎప్పుడన్నా రాశానా? నీకు తెలియదా అమ్మా ఇది నా రైటింగ్ కాదని? అంత మాత్రం ఆనవాళ్ళు తెలియదా? ప్రసాదరావు గారికి కొద్దిపాటి చిరాకు కోపము కలిగాయి.
ఏమో నాన్న, నేను నీ తెలుగు రాత ఎలా ఉంటుందో సరిగ్గా చూడలేదు. అసలు అంత దూరం ఆలోచించనే లేదు. నేరం చేసిన దానిలా శేఖర్ వైపు దొంగ చూపు ఒకటి చూసి సిగ్గుతో తల వంచుకుని నసిగింది. అవును సుమండి, మీరు సాధారణంగా ఇంగ్లీష్లోనే రాస్తారు. ఈ ఉత్తరం చూసినప్పటి నుంచి మీ అమ్మాయి గోలతో మతి పోగొట్టేసింది. ఆ తుఫానులో అసలు మాటే తోచలేదు అన్నాడు శేఖరం. లలిత బుగ్గలు ఎరుపెక్కి శేఖరం నుంచి మొహం దాచుకుంది. ఇంతకీ సమస్య పరిష్కారం కాలేదు అంటూ నవ్వాడు శేఖర్. మరే ఇదెవరు రాశారంటావు? ఎందుకు రాసినట్లు? నీ పేరు, నా పేరు, నీ చిరునామా అన్నీ తెలిసిన వాడెవడో ఈ పని చేసి ఉండాలి. ఉత్తరం అటు ఇటు తిప్పుతూ ప్రసాదరావు గారు స్వాగతంగా అన్నారు. ఇదిగోనై శేఖర్, అసలు ఇది నీ ఉత్తరం కాదు, చంపావు పో. ఆశ్చర్యంతో గట్టిగా నవ్వేశాడు శేఖర్. లలిత ఒక్కసారిగా ఆ అంటూ ముసలాయన కుర్చీ చెరోవైపు చేరారు. చూశావా, ఆర్ శేఖర్ బదులు కె శేఖర్ అనుంది. మీ ఇంటి నెంబరు 4 అయితే ఇది వీధి నెంబరు 4. ఇదంతా పోస్టల్ డిపార్ట్మెంట్ ఘనకార్యం. ప్రసాదరావు గారి ఆనందానికి అంతులేదు. విరగబడి నవ్వసాగాడు పెద్ద విజయం సాధించినట్లు. హమ్మయ్య, 3 రోజుల నుంచి బుర్ర బద్దలు కొట్టుకున్నాము నవ్వింది లలిత. దీనికి అంతటికి కారణం ఎవరంటారు? ఇదిగో ఈ ప్రబుద్ధురాలు నవ్వుతూ అన్నాడు శేఖర్. లలితకు జవాబు చటుక్కున స్ఫురించక చిన్న కోపం తెచ్చిపెట్టుకుని చూసింది. మొత్తం మీద ఇద్దరూ సరిపోయారు. నా పనులన్నీ చెడగొట్టి ఇక్కడికి పిలిచి. ఇంతకీ అందులో అల్లుడి పేరు శేఖర్, మామగారి పేరు కాప్రారావు. సరిగ్గా అతకడం తమాషా. నేను ఇప్పుడే అలా పోయేస్తాను కాసేపు అని బయటకు నడిచారు ప్రసాదరావు గారు. ఆయనకున్న అనుభవం అపారం, విశాలం. పారిపోతున్న లలితను కొంగు పట్టుకుని ఆప్చేసి వెనక్కు తిప్పి కళ్ళల్లోకి చూస్తూ, అయితే అమ్మాయి, నువ్వు కాలేజీలో ఏం చదివావు? అడ్రస్ అయినా చదవటం చేత కాదు. అసలు నిన్ను కాదు, నీకు డిగ్రీ ఇచ్చిన యూనివర్సిటీని అనాలి. శేఖర్ అన్న మాటలకు అతని హృదయంలో ఇమిడిపోతూ సిగ్గుతో, నాది ఒక్క డిగ్రీనే అయితే 2 డిగ్రీలున్న మీ తెలివితేటలు ఏమయ్యాయి అనబోతున్న లలితను మాట పూర్తి చేయనివ్వలేదు శేఖర్. కథ సమాప్తం. ప్రియ సఖులు, ఈ కథ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఎంకరేజ్ చేయండి. ఉంటానండి. ప్రేమతో లక్ష్మి, కృష్ణాతీరం దుర్గమ్మ సన్నిధానం. నమస్తే.